నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి బ్యూటిఫుల్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ మంచి లొకేషన్లో ఉంటుంది. ఇక ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం 6.5 ఎకరాల భూమి అండి. పొలం మొత్తం కూడా మంచి ఎర్రటి నేల. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, సాయిల్ అయితే మొత్తం ఇలా ఇదే విధంగా ఉంటుంది. అలాగే ఈ పొలానికి ఒక బోరు కూడా ఉందండి. ఫుల్ డెలివరీ తోటి వాటర్ వస్తున్నాయి. దాదాపు 2.5 అంగుళం వాటరు ఈ బోర్ ద్వారా వస్తున్నాయి. పొలం మొత్తం కూడా ఈ బోర్ ద్వారానే తడుపుతున్నారు. ఇక ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్, అలాగే ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన నేల. ఇక లొకేషన్ పరంగా చూస్తే జలదంకి మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. మీకు ఒక ఎకరం ధర వచ్చేసరికి 15 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఇక లొకేషన్ పరంగా చూస్తే జలదంకి మండలం, నెల్లూరు జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఈ ల్యాండ్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.